ఈరోజు ఇరవై తొమ్మిదవ ఎన్టీ రామారావు గారి వర్ధంతికి రావడం, నివాళులర్పించడం చాలా సంతోషం. ఈరోజు ఎన్టీఆర్ అనే మూడు పదాలు రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచం అంతా ఎన్టీఆర్ అంటేనే ప్రతి ఒక్కరూ తెలుగు జాతికి ఆ మూడు పదాలు ఎన్టీ రామారావు. అటువంటి మనిషి మన తెలుగు జాతిని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం అంతా కూడా తెలుగు జాతిని తీసుకుపోయిన మనిషి. ఈరోజు తెలుగు గంగ అనే ఇరిగేషన్ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిందే ఈరోజు పూర్తి చేశారు. మీ అందరికీ తెలుసు కూడా ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఆయకట్టు కింద నీళ్లు ఇవ్వగలుగుతుంది ఈరోజు గవర్నమెంట్ కూడా. అట్నే రెండు కేజీల బియ్యం, ఇటువంటి పథకాలన్నీ ఆ రోజు అతను మొదలుపెట్టిన పథకాలే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రులు, ఆయన చేసిపోయినవన్నీ కూడా దానికంటే కూడా ఎక్కువ చేయాలా. ఆయన ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ తొమ్మిది నెలల్లో ఈ పార్టీని స్థాపించి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి పార్టీని ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు పదాలే ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో మీరు చూస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రెండు మెయిన్ పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకోటి కూడా చెప్పాలా, మన మనవడు ఎన్టీ రామారావు గారి మనవడు వాళ్ళ తాత ఎంత చేశాడో మనవడు కూడా దానికి మించి ప్రజలకి సేవ చేయాలని అతను కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాడు పార్టీని లోకేష్ గారు. అట్లే ఈ రోజు మనందరం కూడా సంతోషపడాలా, ఇటువంటి పార్టీలు మనందరం ఉన్నామని ఆయన స్థాపించిన, పెద్ద ఆయన స్థాపించిన పార్టీలో ఈ రోజు మనందరం ఉన్నాము. సేవకులుగా పనిచేయడం, ఆయన చెప్పినట్టు ఒక ఇది చెప్పుకొచ్చాడు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు అనేది దేవుళ్ళు,
ప్రజలే దేవుళ్ళు, సమాజం దేవాలయం, దేవాలయం ప్రజలే.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఈ రోజు కూడా అదే నివారణ మీద నడవ నడవాల మనందరం కూడా. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు, నూడా చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు, ఎక్స్ మేయర్ మన అనురాధ గారు అందరూ ఈరోజు ఈరోజు ఉండడం మనతోటే చాలా సంతోషం.
స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదానం మన జిల్లా అధ్యక్షులు అజయ్ గారి ఆధ్వర్యంలో జరగటం, దానికి నారాయణ గారు నిన్నే అందరూ చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అజాత శత్రువు, ఒక మంచి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ గారు రావటం నిజంగా ఎన్టీ రామారావు గారి మనసు ఎంత, ఆయన మనసు ఎంత మంచిదో అంత మంచిది మన ప్రభాకర్ రెడ్డి గారు. నిజంగానే చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమాని, ఎన్టీఆర్ అభిమాని అయినా కూడా ఎనభై మూడులో ఆయన పార్టీలో లేకపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. మరి రెండు వేలలో వచ్చాను. ఎన్టీ రామారావుతో సాన్నిహిత్యం లేకపోయినా వాళ్ళ అబ్బాయి నందమూరి బాలకృష్ణతో అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఎవరికి లేనంత సాన్నిహిత్యం నాకు ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అదే రకంగా ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్ని పథకాలు, ఆ రోజు దోవతి చీర, రెండు రూపాయల కిలో బియ్యం, అదే రకంగా పేదవాళ్ళకి ఇల్లు, అదే చూసి కాపీ రాజశేఖర్ కానీ ఎవరైనా ఆయన చూసి కాపీ. ఏ సంక్షేమం చేసినా ఎన్టీఆర్ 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 ఆయన చూసి చేసింది. ఆయన తరహాలో ఆయన వారసుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ రాష్ట్రం విడిపోయినా రెండు వేల పద్నాలుగులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈనాడు ఒక బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం నడిపిస్తున్నాడు ఎన్టీ రామారావు. ఆయన ఒక యుగ పురుషుడు. ఎన్టీ రామారావు ఒక యుగ పురుషుడు. ఈరోజు ఆయన మనోడు లోకేష్ గారు ఆయన కోటి సభ్యత్వాలు ఆయనకి అంకితం చేశాడు ఈనాడు. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని ఎవరేం చేయలేరు. మహా మహా వాళ్ళు ఒకప్పుడు రాజశేఖర్ అన్నారు, రాజశేఖర్ గారు ఈ పార్టీని ఏం చేస్తున్నా చూడమని. లాస్ట్కి ఆయన ఏమైంది అందరూ తెలుసు. అదే మాట విర్రవీగాడు సభలో, ఒక కౌరవ సభలాగా జగన్మోహన్ రెడ్డి. లాస్ట్కి ఏమైనా తెలియదు, వీళ్ళకి తెలియదు. ఒక దేవుడు స్థాపించిన పార్టీ ఈ పార్టీ. ఈ పార్టీని ఏదో చేసినా సర్వనాశనం అయిపోతామని ఇప్పుడు అర్థమైంది. అందుకే ఈ రోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్నా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరూ తోడుగా ఉండాలి. ఎన్టీ రామారావు ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అదే రకంగా ఆయన వారసుడు బాలకృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు అరవై సంవత్సరాలకు ఆపేసి రాజకీయాల్లోకి వచ్చినా, మధ్య మధ్య నటించినా, ఆయన వారసుడు అరవై దాటినా ముప్పై ఏళ్ల వయసులాగా ఈరోజు అన్ని హిట్లు చేస్తున్నాయంటే అది ఎన్టీ రామారావు అది వాళ్ళ తండ్రి ఆశీస్సులు అని చెప్పి తెలియజేస్తూ ఈ పార్టీకి ఎన్టీఆర్ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ పార్టీని నలభై ఏళ్ల పాటు ఎవడే చేయలేడని చెప్పి కూడా మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. ఈ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచం మొత్తం ఎక్కడ తెలుగువారు ఉన్నారో అక్కడ అంతగాని ఘన నివాళులు అర్పిస్తున్నారు. మరి అదే విధంగా ఈరోజు తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో రక్తదానం గాని ఏర్పాటు చేశాము. నెల్లూరు నగరం నుంచి మంత్రి నారాయణ గారి నియోజకవర్గం నుంచి రక్తదానం వందకు పైగా వచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నర్తకి సెంటర్లో రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘన నివాళులు అర్పించాము. అలాగనే అన్నదాన ఏర్పాటు చేస్తుంటే దాన్ని దీంట్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఒక మహానుభావుడు ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ ఫండమెంటల్స్, ఆ ఎథిక్స్ ఆయన చెప్తారు, మానవ సేవే మాధవ సేవ అంటే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రజలు దేవుళ్ళు అని కాదు, ఓటేసి ఆయన దేవుడు అని కాదు, మానవ సేవే మాధవ సేవ. ప్రజలకి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టు. ఈ పార్టీని ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ.